అవతార్ మెహర్ బాబా కీ జై. ఈరోజు మళ్ళీ మనము బాబా యాక్సిడెంట్ జరిగిన విశేషాలు ఏమిటి అమెరికాలో అనే విషయం గురించి మాట్లాడుకుందాము. ఇప్పటికే చాలామంది దాని గురించి మాట్లాడారు. అనేక మంది అనేక రకాలుగా దాన్ని వివరించి రాయడం జరిగింది. అందులోంచి మన ప్రేమికులు ఆల్రెడీ మనకి కొంత ఇన్ఫర్మేషను ఇచ్చారు. అయితే ఈరోజు మణి గురించి హైదర్ నాడల్ రాసిన పుస్తకం జాయస్ పాత్ అన్న దాని నుంచి బుక్ టూలోంచి నేను వాళ్ళు ఎలా వివరించారో చదవడానికి ప్రయత్నిస్తున్నాను. అయితే ఇక్కడ ఇన్ the west అనేది ఆన్ their way, వీళ్ళు న్యూ లైఫ్ అయిన వెంటనే మెహ్రా, మణి, గోహెర్, మెహరు, కిట్టి, రానో వీళ్ళందరూ కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేశారు. వాళ్ళు అమెరికాకు వచ్చారు. అమెరికాకి వెళ్ళడం ఇది మొట్టమొదటిసారి. మెహ్రా అండ్ మణి విజిట్ యూరోప్కి వెళ్ళారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో. ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి అమెరికా వచ్చారు. సెంటర్కి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఎలిజబెత్ వీళ్ళకి అన్ని విధాలుగా రెడీగా ఉంటుంది, ఏదైనా సరే ఒక మంచి డిసైపుల్ అని బాబా చెప్పడం జరిగింది. ఏ విషయమైనా సరే బాబా ఏదైనా అడిగితే ఆమె ఎప్పుడు కూడా yes Baba dear, yes Baba dear, Baba build me a center in America అన్నారంట. It was yes Baba dear అని అలాగే అన్న అన్న విధంగా ఆమె ఒక సెంటర్ కట్టింది. దాన్ని బాబా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల యాభై రెండులో ఫిబ్రవరిలో మనోనాష్ కార్యక్రమంతో మెహరాజాదులో న్యూ లైఫ్ ముగిసింది. ఆ తర్వాత బాబా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఇటు రావడం జరిగింది. అయితే సెంటర్ అనంతరం వాళ్ళు అక్కడి నుంచి కాలిఫోర్నియా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు కారులో. అది చాలా లాంగ్ రూటు అయినా సరే కాలిఫోర్నియాకి కారులో వెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నించారు. ఆ తర్వాత సెంటర్లో ఉన్నారు. సెంటర్ నుంచి వాళ్ళు బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఆ విశేషాలన్నీ ఇప్పుడు మనము డైరెక్ట్గా యాక్సిడెంట్ విషయానికి వద్దాం. అయితే ఒక నిమిషం. అయితే మణి చిన్న చిన్నగా తన పుస్తకంలో రాసుకునేది ఏం జరిగింది, ఇరవై ఒకటో తారీఖు ఏం జరిగింది, ఇరవై రెండు మే ఏం జరిగింది, ఇవన్నీ రాస్తున్నారు. అక్కడి నుంచి మనము డైరెక్ట్ యాక్సిడెంట్ సైట్కి యాక్సిడెంట్ గురించి ఏం మాట్లాడారో మనము తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం.
అయితే జాల్కి మూడో లెటర్ కూడా రాయడం జరిగింది. మణి ఈ రకంగా తను లెటర్ రాస్తూ ఉండేదన్నమాట. అన్ని డ్రైవింగ్ అక్రాస్ అమెరికా అనే దాని నుంచి కూడా మే పద్దెనిమిదిన బయలుదేరారు, పంతొమ్మిది వందల యాభై రెండులో బయలుదేరారు. ఆది రాశాడు, రేపు మార్నింగ్ మేమందరం కలిసి సరోషు వాళ్ళందరం ఒక కారులో వెళ్తున్నాము, వేరే కారులో వీళ్ళందరూ ఎలిజబెత్ డ్రైవ్ చేస్తుంటే ఆ కారులో వస్తున్నారని ఆ విషయాలన్నీ కూడా రాశారు. అయితే ఇక్కడ the wretched accident అంటే భయంకరమైన యాక్సిడెంట్ అనే విషయం గురించి మనము చదువుకోబోతున్నాం. క్లాస్ టెన్ ఎఫ్ కోడ్ అవన్నీ ప్రేగ్ నుంచి రాయడం జరిగిందంటే ఇది అయిపోయిన తర్వాత రాస్తున్నాను అనమాట. మనీ డైరీలో కంటిన్యూ చేసుకుంది. ఇరవై నాలుగు మేము ఒజార్క్ దాటి ఐదున్నరకి ఫోర్త్ స్మిత్ వెళ్తాము, ఆరు నలభై ఐదుకి బ్రిడ్జ్ క్రాస్ చేసి ఆర్కన్సాస్ రివర్ క్రాస్ చేసి ఓక్లహోమా స్టేట్కి వచ్చాము అని తన దాంట్లో రాసుకుంది. అక్కడ stop at Salisa for gas, gas దగ్గర ఎక్కడ ఆగారో గ్యాస్ గురించి, గ్యాస్ అంటే పెట్రోల్, పెట్రోల్ గురించి ఎక్కడ ఆగారో అక్కడ కూడా రాసుకున్నారు. సరిగ్గా టెన్ ఫిఫ్టీన్కి రాసుకుందండి the wretched accident Prague అని. అయితే మేమందరం కూడా ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. మొన్న మేమందరం కూడా ఓక్లహోమా యాక్సిడెంట్ సైట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే మనకి ఇప్పటికే పిక్చర్స్లో చూస్తే బాగా అర్థమైపోతుంది యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంటి. ఆ రోడ్డు కూడా అలా ఉంటుంది, ఎదురుగుండా వచ్చేవి ఏవి కూడా మనకి వాహనాలు కనపడవు, ఆ రోడ్డు ఎత్తు పల్లం అలా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనం పిక్చర్లో చూద్దాం మళ్ళీ. అక్కడికి వెళ్ళి అందరం కూడా మౌనంగా బాబా నామ నామధున్ తర్వాత బాబాని మౌనంగా ప్రార్థించుకున్నాము. తర్వాత అక్కడ ప్రేయర్స్, ఆరతి అవన్నీ చేసిన తర్వాత అక్కడి నుంచి మేమందరము డిస్పర్స్ అయ్యి మళ్ళీ బాబా సెంటర్కి వెళ్ళిపోయాము. దగ్గర దగ్గర ఒక పాతిక మంది ఉన్నాము. తర్వాత మధ్యాహ్నం నుంచి బాబా ఉన్న హాస్పిటల్కి వెళ్ళి మున్సిపల్ హాస్పిటల్ చూసాము. అయితే ఇదివరకట్లాగా బాబా రూము, ఆ రూమ్లోకి మనల్ని పంపించడము, బాబా వాడిన రూము అవన్నీ ఇప్పుడు చూపించడం లేదు. మేనేజ్మెంట్ మారడంతో అది కూడా మారింది. అయితే అదృష్టవశాత్తు బాబాను మెహ్రా మొదట మొట్టమొదట ఎక్కడి నుంచి ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి ఎమర్జెన్సీ ఎంట్రీలోంచి లోపలికి తీసుకెళ్లారో అది ఆ ద్వారం గుండానే మేము వెళ్ళడం జరిగింది. బాబా రూము కిటికీ దగ్గర బయట నుంచి మేము చూసాం, ఏం కనబడకపోయినా ఊరికే దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత లోపల ఏ గదిలో అయితే ముందు బాబాని మెహరాని తీసుకెళ్లారో ఆ గది దూరం నుంచి చూసాము. దాని తర్వాత మెహరా ఎలిజబెత్ ఉన్న గదిని కూడా చూడడం జరిగింది. అంతకు మించి హాస్పిటల్లో ఇంకా మనని అలౌ చేయడం లేదు. భగవంతుడి దయ వల్ల, బాబా దయ వల్ల మనకు కనుక హాస్పిటల్ వచ్చినట్లయితే, అది వీళ్ళు కొనుక్కోగలిగితే అప్పుడు మనకి అంతా ఈ గురు ప్రసాద్ లాగా మనము అరేంజ్ చేసుకోవచ్చు. అది దానికి బాబా కృప ఉండాలి. అయితే ఇక్కడ సరోష్ అహ్మద్నగర్ ఇండియాకి రాస్తున్నారు. Baba ladies party Elizabeth driving injured in major accident. Baba ladies party Elizabeth వాళ్ళందరూ డ్రైవ్ చేస్తున్న మోటార్ యాక్సిడెంట్ ప్రేగ్ హాస్పిటల్ దగ్గర జరిగింది. డీటెయిల్స్ ఇక్కడ ఇస్తున్నానని సరోష్ రాయడం జరిగింది. ఆ సరోష్ ఈ యాక్సిడెంట్ని యాక్సిడెంట్ని ఒక ఉత్తరం ద్వారా తెలియజేశారు. నెక్స్ట్ డే బాబా యాక్సిడెంట్ అయిన నెక్స్ట్ డే ఇది మనకి వివరించి చెప్తున్నారు. అయితే మేము ఎనిమిది వందల మైల్స్ ఆల్రెడీ వచ్చాము. మూడు వేల మైళ్ళకి గాను ఎనిమిది వందల మైల్స్ వచ్చాము. హాలీవుడ్కి హాలీవుడ్ సైడ్ వెళ్ళాల్సిన పరిస్థితి. అయితే ఇరవై నాలుగు we were on our way to Oklahoma. మేము ఓక్లహోమాకి వెళ్తూ ఉన్నాము, మా దారిలో ఉన్నాము. ఎలిజబెత్ కారు చాలా పవర్ఫుల్, ఆమె చాలా ఫాస్ట్గా వెళ్ళగలదు. మేమేమో ఆమె కారు తర్వాత ఒక చిన్న కారులో బయలుదేరి వెళ్ళామని చెప్తున్నారు. తర్వాత ఆమె కారు చాలా ఫాస్ట్ పవర్ఫుల్ కాబట్టి ఆమె ఫాస్ట్గా వెళ్ళగలదు. స్టేషన్ దగ్గర ఓక్లహోమా వరకు రీచ్ అయ్యాం మేము. నాష్ స్టేషన్ వ్యాగన్, మాది చిన్న కారు, అదొక కార్ మోడల్ అనమాట, మాది చిన్న కారు అని చెప్తున్నారు. నేనేం రాయాలి? నిన్న ఒక భయంకరమైన రోజు మాకు. మేము హాఫ్ అన్ అవర్ లేట్గా ఎలిజబెత్ కార్ని ఫాలో అయ్యాము.